కొనసాగుతున్నటువంటి మదనపల్లి ఏరియా ఆసుపత్రిని జిల్లా ఆసుపత్రిగా రూపాంతరం చెందారు. తర్వాత మెడికల్ కళాశాల శాంక్షన్ అయిన తర్వాత జీజీఎస్ అంటే ప్రభుత్వ సర్వజన బోధన ఆసుపత్రిగా రూపాంతరం చెంది 374 పడకల ఆసుపత్రిగా చేశామని గత ప్రభుత్వం గొప్పలు చెప్పుకొని మెడికల్ కాలేజీ అరాకొర వర్క్ జరుగుతుంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉన్నట్టుండి ప్రభుత్వ ఆసుపత్రిని, మెడికల్ కళాశాలను ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తాం, మరి డబ్బుంటే వైద్యాన్ని చేసుకోండి, లేదంటే సావండి అనే విధంగా ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిని నారాయణ అనేటువంటి వ్యక్తికి నారాయణ ఆసుపత్రికి అప్పచెప్పడానికి కంకణం కట్టుకున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తాదో మదనపల్లి ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు నిధులు పెంచమని మెడికల్ కళాశాలను వెంటనే పూర్తి చేసి ప్రభుత్వ స్వాధీనంలో కొనసాగాలని ఓ పక్కన ప్రజా సంఘాలు, పార్టీలు పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి మెడికల్ కళాశాలను, ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేటుకి వ్యక్తులకు ఇచ్చేస్తామని ఉన్నట్టుండి స్టాఫ్ నర్సులను పదుల సంఖ్యలో మరి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడి నుంచి డాక్టర్లు, ప్రభుత్వ స్వాధీనంలో ఉన్నటువంటి డాక్టర్లు బదిలీ చేస్తున్నారు. అంటే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో నడుస్తుంది, మాకు ఏమి సంబంధం లేదనేటువంటి విధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇది మంచి పద్ధతి కాదు. రాబో కాలంలో గత ప్రభుత్వానికి పట్టిన గతి మీకు కూడా పడుతుంది. ఈరోజు బీటీ కళాశాల ప్రభుత్వ స్వాధీనం చేసుకున్నారు, యూనివర్సిటీ చేస్తామన్నారు, యూనివర్సిటీ చేయాలా? ఉన్న వాటిని ప్రైవేటు వ్యక్తులకు దాసోహము అప్పజెప్పేసి ప్రభుత్వం చేతులు దులుపుకుంటే ఈ ప్రభుత్వం పోయే కాలము దగ్గరలో ఉందని ఈరోజు హెచ్చరిస్తున్నాం.